Hello guys, welcome back to my channel. ఈరోజు మనం ఎక్కడ ఉన్నామంటే నూతిగుండ్లపల్లిలో ఉన్నాం. ఎద్దుని ఇంటర్వ్యూ చేయడానికి అయితే వచ్చాము. సో పూర్తి డీటెయిల్స్ ఓనర్ గారు మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ బ్రో, మీ పేరునా?
బ్రో నా పేరు టెండూల్కర్.
ఓకే, ఎద్దు పేరు?
TR express.
TR express. Okay, ఈ ఎద్దుని మీరు ఫస్ట్ టైం అంటే ఎక్కడ పట్టారు?
ఇది మా అన్న షణ్ముఖం నావలలో ఒకటి. నేను పట్టి 4 ఇయర్స్ అవుతుంది ఇప్పటికి. చిన్న దూడ అప్పుడు పట్టుకొచ్చుకున్నా.
ఓకే, ఎన్ని ఇయర్స్ అవుతుంది?
4 ఇయర్స్ అవుతుంది.
మీరు పట్టినప్పుడు ఎన్ని పళ్ళ మీద ఉందా?
నేను పట్టినప్పుడు చిన్న దూడ, పాల దూడ, పాల పొలం మీద దూడ, చిన్న దూడ.
పాల పళ్ళ మీద ఉంది.
ఇప్పుడు 6 బళ్ళు ఉన్నది.
ఇప్పుడు ఎన్ని పళ్ళు? 6 పళ్ళ మీద ఉంది. మీ దగ్గరికి వచ్చి 6 ఏళ్ళు అయిపోతుంది, దగ్గర 4 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది.
4 ఏళ్ళు అవుతుంది. 3 ఏళ్ళు 4 ఏళ్ళు అవుతుంది.
ఓకేనా? మీరు యావరేజ్ ఎన్ని పండుగలు ఏంటారు మీ దగ్గర వచ్చినప్పటి నుంచి?
నా దగ్గరికి వచ్చినాక చిన్నప్పటి నుంచి సుమారుగా ఒక 20 పండుగలకి వేసాను.
20 పండుగలకే అంటారు. అంటే స్టార్టింగ్ నుంచి టవల్ కడుతూ ఉన్నారు. పలక ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఇప్పుడు నేను పలకైతే లాస్ట్ ఇయర్ 2022లో స్టార్ట్ చేసిన.
22 అంటే 3 ఇయర్స్గా కడుతున్నారు. Okay,
22లో మా దగ్గరకు వచ్చింది. 23, 24
3 years. Okay, 20, 23, 24, 3 ఇయర్స్గా అయితే వేస్తున్నారు.
3 ఇయర్స్ కడతాను.
ఓకే, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి బాగా ఈ టిఆర్ ఎక్స్ప్రెస్ గుర్తించింది ఏ పండుగలో?
గంగుడిపల్లి పండగలు
గంగుడుపల్లి అంటే 2 సార్లు జరిగింది, 2 సార్లు గుర్తించారా?
2 సార్లు వేసిన. 2 సార్లు
ఓకే, గంగుడుపల్లి మీ ఎద్దు బాగా ఫరం
గంగుడిపల్లిలో నేను నరసింహ స్వామి ఫోటో కట్టినాను. అది గంగుడిపల్లి 2 సార్లు బాగా వచ్చింది. ఇంకా ఫస్ట్ టైం పలక కట్టడం అంటే మా ఊర్లోనే నూతిగుంటపల్లిలోనే కట్టినాను.
నూతుగుండ్లపల్లి. సో పర్ఫార్మెన్స్
నూతిగుంటపల్లి కూడా నరసింహ స్వామి పలకే కట్టిన, పర్ఫార్మెన్స్ బాగా వచ్చింది
ఓకే ఓకే, మీ ఫేవరెట్ అంటే గంగుడుపల్లి అంటారు.
నా గంగుడిపల్లి.
ఓకే, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి అంటే ఈ ఎద్దు కన్నా ముందు మీకు ఏమైనా జల్లికట్టు పశువుల పండుగలు
అంటే ఉన్నాయి లాస్ట్ ఒక 5 ఇయర్స్ నుంచి నేను మేపుతున్నా మేపేదైతే, కానీ 5 ఇయర్స్ ఉంది
దీనికన్నా ముందు ఏమన్నా అనుభవం ఉందా? బుల్స్ మీ దగ్గర ఉండి అవి అమ్మేస్తారా ఉన్నాయా?
అమ్మేసి
ఓకే, అవి బాగా పేరు పొందాయనా?
అంత లేదు గురు.
ఓకే ఓకే, టిఆర్ ఎక్స్ప్రెస్తోనే మీ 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 పేరు గుర్తొచ్చింది అంటారు.
ఇది వచ్చినాకనే నాకు పేరు వచ్చింది, నాకు కొద్దిగా గుర్తింపు వచ్చింది నాకు.
ఓకే, నూతిగుండ్లపల్లి ఇప్పుడు ఒక పేరు ఉంది దీనికి. ఇంకోటినా, మీరు దానాలు ఎట్లా చూసుకుంటూ ఉంటారు?
దానాలంటే అంటే ఆల్మోస్ట్ అన్నీ చేస్తూ ఉంటాము. రైస్ మిల్ ఉంది మాకు, శనగపిండి తవుడు అంతా వస్తుంది. ఇంకా స్పెషల్గా అంటే పెసల పొట్టు, ఉద్దు పొట్టు ఈ రెండు మిక్సింగ్ చేస్తాం
ఓకే, డైలీ వేస్తారా పండగలు ముందే వేస్తారా?
డైలీ. అంటే మా ఆవులు సింగావులకు ఉంటుంది డైలీ శనగపిండి తవుడు.
ఓకే, పండగలకి స్పెషల్ కట్టి ఏముండదు,
స్పెషల్ అంటే ఏం లేదు, స్పెషల్ క్యారేజ్ తీసుకోను, డైలీ ఉంటుంది.
డైలీ ఉంటుంది. ఇంకోటినా, మీ దగ్గర వచ్చినప్పటి నుంచి బాగా గుర్తించిన పండుగ గంగుడుపల్లి అన్నారు. దానికి ముందు కానీ దాని తర్వాత కానీ ఆఫర్స్ ఏమన్నా వచ్చాయా?
ఆఫర్స్ అయితే చిన్న దూడప్పటి నుంచి ఆఫర్స్ ఉన్నాయి దీనికైతే, కానీ నేనని చెప్పాను.
ఓకే, ఏ గుణం నచ్చి మీరు పెట్టేసుకున్నారు?
దీని దగ్గర అన్నీ ఉన్నాయి గురు, రన్నింగ్ ఉంది, మనిషిని నమ్ముతుంది, ప్రతి ఒక్కటి ఉంది, ఒకటని లేదు, అన్నీ ఉన్నాయి.
సో అంటే పెగ్గి పోటు రెండు ఉందా, ఓన్లీ పెగ్గి మాత్రమేనా?
పోటు అయితే ఎక్కువ లేదు, అంటే జనాలు చూసినప్పుడు నెత్తికిపోతుంది, కుమ్మదు,
అదే బాగా పెగ్గి. మీరు పండగలో పట్టుకోమేటప్పుడు సతాయిస్తూ ఉంటుంది అల్లులో?
ఏం సతాయించదు, నార్మల్గానే వస్తుంది.
ఓకే,
నీ గురించి చెప్తాను ఉండు బాయ్.
ఇదేమంటే లాస్ట్ 2 ఇయర్స్ ముందు రైస్ మిల్ కాడ చిని సోరు తాగేసింది.
రైస్ మిల్ కాడ
చిని సోరు గాని గాడేసి బయట పెట్టుంటే తోపులో మ్యాథ్స్ అనేది నేరుగా వచ్చింది. ఒక 2-3 లీటర్లు దాకా తాగేసింది. దాదాపు ఒక 15 రోజులు బాగా ఇబ్బంది పెట్టింది. లేదనుకున్న టైంలో మళ్ళీ మా అన్న షణ్ముఖాన్ని వచ్చి కొద్దిగా ట్రీట్మెంట్ బాగా ఇచ్చి రికవర్ అయినాక బాగానే ఉంది.
ఓకే, గంగుడుపల్లి షణ్ముఖం అన్న. ఓకే, సో ఆ శనగపిండి శనగ నూనె తాగిన తర్వాత మళ్ళా రికవర్ అయింది.
రికవర్ అయ్యి మళ్ళీ 23 పండగలకి బాగా రెడీ అయింది.
ఓకే, మంచి పేరు తెచ్చిన ఎద్దు ఆ విధంగా ఉన్నట్టు అయిపోయింది అంటే ఐపీఎస్ స్టేజ్ అన్నప్పుడు మీకు ఎట్లా ఉంది ఫీలింగ్?
చాలా బాధ వేసింది 15 రోజులు ఎందుకు నిద్ర కూడా పట్ల చాలా బాధ అయింది.
ఓకే
కానీ అప్పుడు ఏమి లేక ఒంటి మీద కండ లేకపోయినా కూడా దీని పొగరు అనేది తగ్గలేదు.
ఓకే, సో వీక్ వీక్ అయిపోయినా కూడా అదే ఉంది పవర్, అదే మెయింటైన్ చేస్తుంది.
ఆ పవర్ అయితే అట్టే ఉంది, మెయింటైన్ చేస్తుంది, పెరుగుతుంది.
పండగలో దానికన్నా పెరుగుతుందా తగ్గుతుందా? పెరుగుతుంది.
పండగలలో నేను మా తమ్ముడు మీ ఇద్దరం పట్టుకుంటేనే ఎవడొచ్చి పలక కట్టిన బొమ్మ ఉంటుంది. మీ ఇద్దరం లేకపోయిందంటే దాని ప్రతాపం చూపిస్తుంది, ఖచ్చితంగా చూపిస్తుంది, ఖచ్చితంగా
ఓకే, మీ ఇద్దరిలో ఒకరు లేకపోయినా కూడా ప్రతాపం చూపిస్తుంది. ఓకే, ఎక్కడ పోయినా మీ ఇద్దరే పోతూ ఉంటారు. మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారు యూత్?
పలక ఉండేది. ఇంక మీ ఇద్దరం వెళ్తాం. మా ఊరి పిల్లలు దండిగా వస్తారు. పలక కట్టేటప్పుడు మా అన్న షణ్ముఖాన్ని పిలుచుకుంటాను. ఆయన వచ్చి కట్టినప్పుడు ఇబ్బంది లేకుండా ఆయనే కడతాడు. ఇప్పుడు ప్రతిసారి మార్చి కట్టేదంటే వీడి బ్రాహ్మణపల్లి వినోద్ చిక్కాలోడు వస్తాడు, వాడి దగ్గర కట్టేస్తాడు.
ఓకే ఓకే, ఇంకోటినా ఇన్నేళ్ళలో మీరు పశువుల పండుగలు వదిలినప్పుడు అంటే పార్టీ పలకలు కట్టకుండా కేవలం అంటే దేవుళ్ళవే కడుతున్నారు కదా, పార్టీలు కట్టకూడదు అనుకున్నారా?
అల్లేదు గురు, కట్టకూడదని కాదు,
అంటే నేనేమన్నా అంటే పశువుల పండుగలో పార్టీ జెండాలు పలకలు లేకపోయినా కూడా జరుగుతుంది. సో మీరు అంటే నా ఎద్దుకు పార్టీ వద్దనుకున్నారా లేకపోతే?
జరుగుతుంది, వద్దనేం లేదు. ఓన్లీ దేవుడి ఫోటోలు కడతాను. పండగ అంటే పార్టీ ఫీలింగ్ ఉంటుంది, కానీ అవి పశువుల మీద చూపిస్తే మనకేం వస్తుంది,
సో అది నా పాయింట్ ఏంటంటే ఆ పలకలు లేకపోయినా కూడా పండగ జరుగుతుంది.
జరుగుతుంది. కానీ ఇప్పుడు ఆ పార్టీ ఫీలింగ్ వచ్చే కొద్దిగా ఏం చేస్తే జనాలలో ఈర్ష్యలు పెరిగిపోతుంది.
ఓకే, అవును, ఇదైతే నోటీస్ చేసినాము.
నా ఎద్దు బాగుపోతుంది, నీ ఎద్దు బాగుపోతుంది అది. కానీ ఆ పండగలు అనేది మన సాంప్రదాయమైన పండగలు చేసుకుంటాం దాన్ని. కానీ ఇప్పుడు రాను రాను ఏం చేస్తా రాజకీయం అయిపోతుంది.
ఓకే
ఆ రాజకీయం కాకుండా మన సాంప్రదాయ పండుగలు చేసుకుంటే మనకి కొద్దిగా ఆనందంగా ఉంటుంది. ఈ రాజకీయం అనే కొద్దిగా అందరికీ ఇదే అయిపోతుంది.
ఓకే, ఇప్పటికైతే మీరైతే పార్టీ అయితే పోరు, కట్టరు.
కట్టాలంటే రాజశేఖర రెడ్డి పలకలు కడతా, ఓన్లీ రాజశేఖర రెడ్డి పలక మాత్రమే.
ఓకే
మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అవన్నీ ఉండవు, ఓన్లీ రాజశేఖర రెడ్డి.
ఓకే, అభిమానం.
ఆయన అంటే నాకు అభిమానం.
ఓకే,
పార్టీ ఫీలింగ్తో కూడా నాకు మా పార్టీ అంటే కూడా నాకు అదే వస్తుంది, వైఎస్ఆర్ పార్టీ ఉంటుంది.
ఓకే, కడితే వైఎస్ఆర్ గారు కడతారు, లేకపోతే లేదు దేవుళ్ళవే. ఓకేనా? మీరు ఇన్ని రోజుల ఈ ఎద్దును మేపి క్రమంలో మీకు మంచి గుణం అంటే ఏం నోటీస్ చేసినారు? మిమ్మల్ని టార్చర్ పెట్టిన సిచ్యువేషన్ అంటే ఏం చెప్తారు?
మంచి గుణం అంటే మనిషిని నమ్మింది గురు. మనిషి ఎక్కడొచ్చినా, మనిషి అలికిడినా కూడా నేను ఎక్కడున్నానని చెప్పి రంకేస్తుంది.
ఓకే,
నా సౌండ్ వింటే కూడా సరే నేను పలానా ఏరియాలో ఉన్నాను రంకేసి కలిగేస్తుంది,
అంటే మనతనాన్ని బాగా గుర్తిస్తుంది.
గుర్తుపడుతుంది.
ఓకే, మీరు బాగా టార్చర్ ఫీల్ అయిన సిచ్యువేషన్స్ అంటే?
టార్చర్ అంటే ఈ మధ్యనే ఒక 10 రోజుల ముందు తరుపు ఒకటి పొలానికి వచ్చింది. నేను దాన్ని అబ్జర్వ్ చేసుకోవాలా, పట్టుకొని వస్తానంగా అది నెత్తికి దూరింది.
ఓకే.
మళ్ళీ కట్టేసి ఒక 2 రోజుల తర్వాత మళ్ళీ నార్మల్ అయిపోయింది.
ఓకే, అంటే చాలా తక్కువ సందర్భాల్లో మిమ్మల్ని బాధ పెట్టింది అంటారు. మీతో పాటు మీ తమ్ముడు ప్రతి పండుగలో వస్తారు కదా?
వస్తాడు ఖచ్చితంగా.
ఓకే, ఆయన మాటలు కూడా రెండు మాటలు తెలుసుకుందాం. ఆయన మీ పేరు చెప్పండి ఫస్ట్.
హాయ్ బ్రో, నా పేరు సమరసింహారెడ్డి.
ఓకేనా, మీ ఎద్దు గురించి రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
ఏం చెప్పాలంటే మమ్మల్ని నమ్మింది, ఎక్కడికి పండగలకి వెళ్ళినా మమ్మల్ని ఏమందో, ఎవరు పలక కట్టుకున్నా ఏం చేసినా మేమిద్దరం ఉన్నామంటే అది మాత్రం ఎవరిని ఏమందో, అదొక నమ్మకం మాకు.
ఏయ్
అంతేగాని ఇంకేం దానికి మించి చెప్పాలంటే ఏం లేదు.
ఓకే.
కానీ ఎవరెవరు ఎన్నెన్నో చేసినారు మా ఎద్దుకి, కానీ మేము అమ్మలేదని వాళ్ళకి ఇలేదని ఏదేదో చేసినారు. ఎన్ని చేసినా ఎన్ని పెట్టినా మా ఎద్దుని మేము కాపాడుకున్నాము, మా ఎద్దుకి మేము చేసుకున్నాము, ఏమేం చేయాలనో చేసుకున్నాము, ఎట్టెట్నో బాధపడినాము, ఏమేమో చేసినా మా ఎద్దుని మేము కాపాడుకున్నాం. ఇప్పట్లో కూడా ఉండాది, ఎవరికో కొంతమందికి ఉండాది, ఈ లేదు మనకి ఈ లేదు వాళ్ళు ఇదే అంటున్నారు అనేసి ఒక పేరు వచ్చిందనే లెక్కలో ఏదేదో చేస్తున్నారు. కానీ మొండి వెంగనపల్లిలో పలక కట్టినప్పటికీ మా ఎద్దుకి అస్సలు బాగాలేదు. ఇక్కడ తోలుకున్నప్పుడు బాగుండిందే కానీ ఇంటికి వచ్చినప్పటికి అస్సలు బాగలేదు మా ఎద్దుకి. బాగలేకపోయినా ఏదేదో చేసుకున్నా. గంగుడి పిల్ల పలక కట్టద్దు అని చెప్పినా నేను, ఎద్దు బాగలేదు ఏదో చేసినారు, మన గంగుడి పిల్లకి తోలుకొమ్మేదొద్దు, ఎద్దుకు బాగలేదు అని చెప్పిన. కానీ ఒక అమ్మమ్మ వాళ్ళ ఊరు కాబట్టి, ఒక సొంతం ఊరు కాబట్టి కట్టాలనే ధీమాతో వెళ్ళినాము, కట్టినాము. అసలుకి ఎద్దే లేదు, ఇంకులు తప్పితే కండైతే లేదు. అలాంటప్పట్లో కూడా పోయి కట్టి ఎన్ని చేసినా మా పేరు నిలబెట్టింది. ఆ ఒక్కదానికి నేను గర్వపడుతున్నా మా ఎద్దుకంతే.
ఓకే, ఆ ఎద్దు బాగలేని సిచ్యువేషన్లో కూడా వీక్ వీక్ ఉన్న స్పాట్లో కూడా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ పర్ఫార్మెన్స్ ఇచ్చింది అంటారు.
ఇచ్చింది, మా పేరు నిలబెట్టింది.
సో పేరు నిలబెట్టింది.
మేము అనుకున్న దానికంటే పర్ఫార్మెన్స్ ఎక్కువ ఇచ్చింది. అప్పుడు నేను తోలుకొని వచ్చి ఇంటికి తోలుకొని వచ్చి దాన్ని మేము చేయాల్సిన వైద్యకాలు చేసుకున్నాము, మా ఇద్దరిని మేము నిలబెట్టుకున్నాం. కానీ ఇప్పటికి కూడా వాళ్ళు ఎన్నన్నా చేసుకొని TR express TR express అంతే.
ఓకే, సో ఎవరో ఏదైనా చేసుకొని మా ఎద్దు మీద నమ్మకం ఉంది, మా ఎద్దు ఇట్లే పోతుంది పండుగలో అంటారు. సో నెక్స్ట్ కంబ్యాక్ ఎట్లా ఉండబోతుందా?
వెయిటింగ్ 20
వెయిటింగ్ 25-6
ఓకే, 2026లో ఉంటుంది అంటారు.
ఉంటుంది
ఖచ్చితంగా.
ఓకే,
ఖచ్చితంగా చూపిస్తాం, ఖచ్చితంగా చూపిస్తాం.
సో అన్న మాటలో తెలుసుకున్నాము. సో ఎలాంటి సిచ్యువేషన్లో అయినా వాళ్ళ పేరే నిలబెట్టింది కానీ ఎప్పుడు తల దించుకునేలా అయితే ఎప్పుడు చేయలేదని అన్న మాటలో తెలుసుకుందాం. మీరు ఫైనల్గా ఒక్క మాటలో మీ ఎద్దు గురించి ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు?
నా ఎద్దు పండగలలో ప్రతి పండగలో నేను గమనిస్తున్నాను, పండ్లకు కట్టిన మరుక్షణం దాని పర్ఫార్మెన్స్ అనేది అది వేరే లెవెల్లో చూపిస్తుంది.
ఓకే.
జనాల్లోకి వచ్చేటప్పుడు కానీ ఆ గంభీరం కానీ ఆ దర్జాతనం కానీ, జనాల్లోకి వచ్చినాక దాని స్పీడ్ కానీ అది మనం చెప్పలేము కూడా దాని గురించి. ఆ విధంగా పోతుంది పోయేదైతే
ఓకే, పలక కట్టినప్పుడు ఒకలాగా ఉంటే కట్టిన తర్వాత దానికి రెండింతలు అవుతుంది అంటారు.
ఖచ్చితంగా అవుతుంది. దాని పర్ఫార్మెన్స్ అది వేరే విధంగా ఉంటుంది పండగలలో.
ఓకే, మీరు కొని మేపి పశువుల పండుగలో మేపాలనుకున్న ఖర్చు పెట్టే రూపాయి ప్రతి రూపాయికి న్యాయం చేసింది బ్రో.
ప్రతి రూపాయికి ప్రతి రూపాయితో సహా దానికి రెండింతలు న్యాయం చేసింది.
గైస్ విన్నారు కదా. సో గైస్ ఇంటర్వ్యూ అయితే ఇంతే. ఇంటర్వ్యూ నచ్చినట్టయితే పక్కా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.